రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు కావచ్చు సైనికుల మాదిరి పనిచేయడానికి ఇక్కడ ఈ సెట్ రెడీగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు రెడీగా ఉన్నాం మీరు వాడుకోవడమే ఒకటే కావాలి అని చెప్పని మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది ఈ పది రోజులు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అడిగినటువంటి ఆ కోరికలు ఖచ్చితంగా తీరుస్తారని చెప్పని చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఎటువంటి పరిస్థితిలో మేమందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఒకటే చెప్తా ఉన్నాం చిన్న చిన్న సమస్యలు గ్రూప్ తగాదాలు ఇంకోటి ఇంకోటి అన్ని గడ్డ పెట్టాలి మనం అవన్నీ కూడా పదమూడో తారీఖు తర్వాత ఏదైనా ఉంటే ఆలోచించుకొని మాట్లాడుకున్నాం కానీ అంతవరకు మాత్రం ఎటువంటి పరిస్థితిలో మనల్ని ఎవరన్నా ఏమనన్నా కూడా నాలుగు మెట్లు తగ్గి ప్రకాశన్న గారిని గెలిపించుకోలేకపోతే నిన్న చెప్పిన ఎవరైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు ఆ వర్డు ఖచ్చితంగా దూసా తప్పకుండా మనం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఖచ్చితంగా మీరు రెట్టింపుగా కష్టపడతారనే భావన కూడా మీ మీద నాకు ఉంది అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి ఒక కష్టపడిన కార్యకర్త ఇక్కడ చాలామంది లేరు చాలామంది కూడా కష్టపడిన కార్యకర్తలు అన్నీ ఊర్లలో ఉంటారు తర్వాత వచ్చేసి వేరే ఎక్కడైనా ఉండొచ్చు వారికి కూడా చెప్పేది ఏముందంటే ఇంకా రెట్టింపుగా ఇప్పుడంతా మనం చేస్తున్న కార్యక్రమం ఏముందంటే ఓన్లీ క్యాన్వాస్ జ క్యాన్వాస్ చేస్తున్నాము పాంప్లెట్ తెచ్చుకుంటూ పోతున్నాము గ్రౌండ్ వర్క్ చేసే వర్క్ చాలా ఉంటుంది ఆ ఇక్కడ ఇక్కడున్నటువంటి యూత్ అయితే బెదం అయితేమి ప్యాకులు అయితే అక్కడ కూడా అన్ని సంబంధించినటువంటి వర్క్ నేర్చుకున్నటువంటి పిల్లలు ఉన్నారు యూత్ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్లు ఉన్నారు యూనిట్స్ ఉన్నారు ఉన్నారు వారికి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చెప్పడం ఏముందంటే బాబు చెప్పలేదు ప్రకాశన్న చెప్పలేదు సుజాతమ్మ గారు చెప్పలేదు అని అన్ని గడ్డకు పెట్టి మనం ఖచ్చితంగా ఏ విధంగా మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీ డోర్లో ఎగరవేయాలని మీరందరూ కృషి చేశారు ఆ భావన ఖచ్చితంగా మీలో ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలా వీళ్ళు చెప్పాలా అనుకుంటా మీరు కృషి చేసి గెలిపిస్తారని చెప్పి మీ అందరి మీద నమ్మకంతో నేను ఏదో అక్కడికి ఏదో ఈ పద్ ఎలక్షన్ పదమూడు రోజులు మాత్రమే ఉంది అక్కడికి పో అక్కడే పదమూడు రోజులు నేనైతే ఉండలేను ఎందుకంటే అక్కడ రెండు రోజులు ఉండి పని చూసుకొని మళ్ళా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఇక్కడ పని చేయడానికి మాత్రం ఖచ్చితంగా వస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఎందుకంటే అంత పెద్ద చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే డో నియోజకవర్గం నుంచి నన్ను అక్కడ పంపించడం అంటే ఆయనకు ఉన్నటువంటి నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా త్వరలో అక్కడికి పోయి పనిచూసుకొని మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మన సూర్యప్రకాశ్ రెడ్డి అన్న గారి అయితే శబరమ్మ గారిని అయితే మనం గెలిపించుకోవాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడున్నా అక్కడి నుంచి కూడా మీరందరూ ఏ చిన్న చిన్న విషయం వచ్చినా కూడా పూర్వం మాట్లాడచ్చు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబం అందరూ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడగొట్టాలని ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం కాబట్టి మీరు అదే సంకల్పంతో మనం ప్రకాశ నగర్ని గెలిపించుకోవాలనుకుంటే ప్రతి చిన్న విషయం ఏదన్నా కూడా మా కుటుంబం కుటుంబంతో పాటు యువకుడు ఉత్సాహవంతుడు ఈ నియోజకవర్గంలో నియోజకవర్గాన్ని గురించి నాకు అన్ని తెలుసుకోవడానికి రెండున్నర సంవత్సరం పడితే రెండు నెలల్లోనే ఈ కాని సంచులో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేసుకుంటానన్నా అని చెప్పని ముందుకు వచ్చి యువకుడు చిన్న వయసున్న కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా నాన్న గెలిపించుకోవాలనే ఒక సంకల్పంతో ఆ పిల్లోడు కూడా చాలా కష్టపడడం కూడా జరుగుతున్నాయి అన్ని రకాల చూస్తున్నాము ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి గారి ముత్తుల మనవడు సూర్యప్రకాష్ సూర్యప్రకాశ్ రెడ్డి గారు సుజాతమ్మ గారి ముత్తుల కొడుకు మన కష్టాలు అవన్నీ పాపం ఎప్పుడు కనబడుతుంది ఆ పిల్లోని కష్టం ఆ పిల్లోని కష్టంలో మనం అందరం పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మీరు పంచుకుంటారా పంచుకొని ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ని గెలిపించగలుగుతామో ఆ రోజు కూడా ఆ రోజు మన అందరి సంకల్పం నెరవేరుతుంది మీరందరూ ఆశించినట్లు చేస్తారని చెప్పని మీ అందరి మీద ఒక భరోసా బాబు గారు కూడా ఇస్తారు ఇక్కడ మీరందరికో చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి ముందు వెనక అనేది ఏం లేదు ఆ కుటుంబం మళ్ళీ చెప్తున్నా మాకు ఫస్ట్ నుంచి ఉన్న కుటుంబమే మేము డైరెక్ట్గా ఇంట్లోకి పోయి ఇది కావాలా కాదు కూడదని చేపించుకునే పరిస్థితి మా దగ్గర ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా అన్ని విధాలుగా కృషి చేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా బాబుగారిని మీరు అడగచ్చు ఖచ్చితంగా భరోసా ఇవ్వడానికి కూడా బాబుగారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ మరొకసారి తెలియజేసేది అంటే ఇన్ని రోజులు నాతో పాటు కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములుగా ఉన్నందుకు ఈ రోజు వరకు కూడా చెక్కులు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి వరకు మరొక్కసారి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు ఈ రోజు మనం ఈ ఆత్మీయ సమాజం రావడానికి కాదు సుబ్బారిన సమన్వయకర్తగా జరుగుతుంది అయితే ఆయన ఆయన అక్కడ పోయినా మన సంత తెలుసు సుబ్బారైన మాకు ఏం కాదు మా కుటుంబ సభ్యులు ఒకడు ఒకడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు చూస్తూనే ఉన్నాము మీ అందరి కార్యకర్తలకి నేను అండగా ఉంటా సుబ్బార్య ఎట్లా ఉన్నారు మీకు ప్రోసాగించి పెద్ద గెలిపిస్తే నీకు అందరికి అండగా నేను నేనుంటా మీకు ఎటువంటిది కొత్తం కాదు మధ్యాహ్న మధ్యరా ఇంటి ఎప్పుడు తీసే ఉంటాయి మీకు అందరూ అడ్గానే ఉంటా అదే విధంగా మీ సహకారం కూడా మా కుటుంబానికి చాలా అవసరము మీకు ఎటువంటి మేము ఉన్నాం ఈ అవకాశం తీసుకొచ్చాము పార్టీ లేదు అన్న దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనే విధంగా మనం కృషి చేయడం జరిగింది మరి ఆ విధంగా మనం చేసినాము కాబట్టి ఈ రోజున చాలా సులువుగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది మరి పెద్దలు కోట్ల విజయభాస్కర్ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా మీద నానవుతుందంటే కూడా ఆ రోజు మీరందరూ కలిసి కష్టం చేసినందుకే ఈ రోజు మనకు సులభ ధర్మం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇక్కడ సుపార్టీ బెంగ పెట్టుకోకుండా ఎవరి గ్రామంలో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఓట్లు తిరుగుతూ ప్రతి ఇండ్లు సందర్శిస్తూ ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓట్ వేయాలి ఏ విధంగా పార్టీని గెలిపించాలి ఆ వర్గం ఈ వర్గం అనేది లేదు అందరము తెలుగుదేశం వర్గమే అనే విధంగానే కృషి చేయండి మరి కృషి చేసిన తర్వాత మీరు ఏ విధంగా పనులు కావాలంటే ఎక్కడికైనా వచ్చి పని చేయించుకోవచ్చు ఆ ఇబ్బంది ఏం లేదు మనకి కోట్ల కుటుంబం కూడా సుపరిచితమే కదా నలభై యాభై నుండి కూడా మరి వాళ్ళ కుటుంబం గురించి కూడా నేను చెప్పాల్సిన దానికంటే మీకు బాగా తెలిసిన విషయమే ఎవరైనా కూడా ఉపయోగం పని చేపించుకోవచ్చు మనకి ఎప్పుడు ఇంటి దగ్గరనే అవైలబుల్ ఉంటారు సుబ్బారెడ్డి అట్లా వచ్చి పని చేసుకోవచ్చు ఎటువంటి పేదభిప్రాయాలు లేకుండా చేసుకోవచ్చు కాబట్టి మీరు